హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా శ్రీవారు అయితే అన్నం తింటున్నారు. అన్నం తినంగా తినంగానే అవి వట్టన్నం వేసుకున్నారు. ఇక కూర అయితే వేసుకోలే, ఎందుకో ఆలోచించుతుండు. ఏమైంది బావా?
అదే కూరనా చచ్చిపోతారా అంత తింటే.
ఎందుకు టేస్ట్ మంచిలేదా?
చిన్న కారం మిరపకాయలన్నీ ఏరేస్తున్నాయి ఇప్పుడు.
చూస్తారా ఫ్రెండ్స్, ప్రొద్దున అయితే నేను మిరపకాయలు తీసుకున్నా. అవి ఫుల్ కారం ఉన్నాయి. కారం ఉన్నాయి అని నాకేం గుర్తు. ఇక నేనైతే ఎప్పుడు కోసినట్టే కోసి అయితే మిరపకాయలతోని టమాటా పప్పు వండిన. ఇక మా శ్రీవారు అయితే ఒక్కసారి అయితే తిన్నారు, మళ్ళీ కొంచెం అన్నం వేసుకొని మాత్రం నిలబడ్డారు. కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి, నోరు తెరుతుండు.
సత్తరు బిడ్డ ఈ కారం మిరపకాయలతో తింటారని.
చెప్పినట్టు వింటావా మరి?
ఎప్పుడైనా తినకపోతే కారం కారం వండి పెడతావు.
అంతే కదా. ఓకేనా మరి, బాయ్. తిని తినిగా ఒక పూటకి ఏం ఆలోచించుతున్నావు? రేపు.